దేవుని పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం సంఘం ఎత్తబడడం ఈ తరంలో ఉందా లేదా అన్నది. అసలు సంఘం ఎత్తబడడం అన్నది ఇదేం కొత్త కాదండి, ఇది ఎప్పటి నుంచో ఉంది. దేవుడు ఈ నరులను సృష్టించినందుకు మనసులో సంతాపం పొందారు. ఇది నోవాహు తరంలో జరిగింది. దేవుడు నోవాహు తరంలోని ప్రజలు సృష్టించినందుకు ఆ తరంలో చేసిన పాపాలకి దేవుడు ఎంతో బాధపడి నోవాహుతో ఈ విధంగా పలికారు. నోవాహు, నీ కొరకు నీ పిల్లల కొరకు ఒక ఓడను తయారు చేసుకో. అయితే ఈ ఓడలోకి వచ్చిన వారు మాత్రం రక్షించబడతారు, ఓడలోకి రాని వారు నశించబడతారు. ఇలా సువార్తను అందరికీ చేయని నోవాహుతో దేవుడు చెప్పారు. నోవాహు దేవుడు చెప్పిన ప్రకారంగానే అందరికీ సువార్త చేశారు. అయితే దురదృష్ట దురదృష్టకరం ఏంటంటే ఎవరు ఆ ఓడలోకి రాలేదు. ఆ ఓడ తలుపులు దేవుడే మూసివేశారు. అప్పుడు నలభై రాత్రులు నలభై పగళ్ళు అఖండ ప్రచండ వర్షం కురిసింది. కురిసి ఆ ఓడ తేలిపోయి ఆకాశ తురుములు విప్పబడ్డాయి. అంత ప్రచండ వర్షం కురిసి ఆ ఓడలో మాత్రం రక్షించబడ్డారు. ఇది ఎత్తబడడం. ఎత్తబడడం అనేది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఉంది, నోవహు తరం నుంచి ఉంది. దేవుని మాట విన్న ప్రజలు రక్షించబడ్డారు, వాళ్ళు ఎత్తబడ్డారు. ఎత్తబడ్డం అంటే రక్షించబడ్డం, ఓడలో ఉండి రక్షించబడ్డారు. అలాగే నెక్స్ట్ లోతు తరం. ఈ లోతు తరం ప్రజలు కూడాను దేవుని మాటకు అవిధేయతగా విపరీతమైన పాపం సొదొమ గొమొర్రా పట్టణాలు చేసాయి. అయితే దేవుడు లో అబ్రహాం బట్టి, లోతు బట్టి కాదు, అబ్రహాం బట్టి కనికరించి లోతు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. లోతు ఇంటికి ముగ్గురు దేవదూతలు వస్తారు. అయితే ఆ దుర్మార్గులు ఆ దేవదూతను కూడా చాలా పాడు చేయాలని చూస్తారు. అయితే ఇంకా దేవుడు ఈ ఈ సొదొమ నశింపు చేసేస్తాను, అయితే ఈ పట్టణాన్ని విడిచి బయటికి వెళ్ళిపోండి, వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి తిరిగి చూస్తే మీరు కూడా నశించబడతారని లోతు కుటుంబానికి దేవతలు సెలవిస్తాయి. అయితే లోతు అతని ఇద్దరు కుమార్తెలు దేవదూతల మాట విన్నట్టు వెళ్ళిపోతే ఒక్క లోతు భార్య మాత్రం తనకున్న సంపదను తనకున్న ఐశ్వర్యం చూసి వెనక్కి తిరిగి చూస్తుంది ఏం జరుగుతుందని. వెంటనే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోతుంది. ఇది కూడా ఎత్తబడ్డమే. ఎత్తబడ్డం అంటే రక్షించబడ్డం అని నేను ముందే చెప్పాను మీకు. ఇక్కడ లోతు లోతు కుమార్తె ఇద్దరు రక్షించబడ్డారు, దేవుని మాట అన్నారు. అలాగే నినివే పట్టణస్థులు, దేవుడు ఇప్పటికే రెండు తరాలు అయిపోయాయి, రెండు బ్యాచ్లు అయిపోయి, ఇది మూడో బ్యాచ్. నినివే పట్టణస్థులు పాపం ఎక్కువైపోతే దేవుడు యోనా ప్రవక్తతోనే నువ్వు వెళ్ళి పలానా పట్టణం ఉంది, వాళ్ళకి నువ్వు సువార్త చెయ్యు, నా మాట వింటే సువార్త చెయ్యి, ఇలా నశిస్తాను ఈ పట్టణం అంటే, నినివే పట్టణస్థులు భయపడి దేవుని మాటకి విధేయులయ్యి జంతువు అక్కడున్న రాజు ఏంటి, దేశంలో ప్రజలు ఆఖరి జంతువులు కూడా ఆహారం పెట్టలేదంట. అంత కఠినమైన ఉపవాసం ఉండి నెత్తి మీద బూడిద పూసుకొని అంత రోధ మహారోధంతో ఏడ్చి ప్రార్థించగా నినివే పట్టణం మీద దేవుడు ఉగ్రతను తప్పించబడుతుంది. యోనా చెప్పిన మాట జరగదు, ఈ ప్రజలు రక్షించబడ్డారు. ఇది కూడా ఎత్తబడ్డా అంటారు. ఇప్పటికి మూడు బ్యాచ్లు అయిపోయాయి, మూడు తరాలు అయిపోయాయి. ఇప్పుడు మనం నాలుగో బ్యాచ్, మనం నాలుగో తరం. ఇక్కడ మనకైతే సంఘం ఎత్తబడ్డం అన్నది ఉంది. యేసుక్రీస్తు రెండు వేల నాలుగు సంవత్సరాల క్రితం భూమి మీదకి నరావతారిగా వచ్చి సువార్త చేసి మన కొరకు రక్తము ప్రాణం ఇచ్చి చనిపోయారు. ఆయన అప్పుడు మాట ఇచ్చాను, నేను ఎలా ఏ ప్రకారం అతను ఇక్కడి నుంచి ఆరోహణ అయ్యారు యేసుప్రభు ఏ ప్రకారంగా ఆరోహణ అయ్యానో ఆ ప్రకారంగానే మళ్ళీ నేను వస్తాను, మధ్యాహ్నం వస్తాను, సంఘాన్ని నాతో పాటు తీసుకుపోతాను, మీ కొరకు ఇల్లు కడుతున్నానని చెప్పారు మనతో. దేవుడు ఆ ప్రకారంగానే మధ్యాకాశం వస్తాడు. అప్పుడు సంఘం ఎత్తబడి, దీన్ని ర్యాప్చర్ అంటారు. ఆకస్మికంగా తూ ఉరుము పుట్టి తూర్పున ఉరుము పుట్టి ఎలా మెరుస్తుందో రెప్పపాటులో సంఘం ఎత్తబడుతుంది. ఇది రక్షించబడతాం. సంఘం ఎత్తబడడం అనేది ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, గుర్తుంచుకోండి. కాబట్టి ప్రియమైన జనం, ప్రియమైన దేవుని సంఘమా, దయచేసి సంఘం ఎత్తబడడం ఉంది కాబట్టి మీరందరూ వివేకం కలిగి మెలకువ కలిగి ప్రార్థన చేయండి. నేను చెప్పాను కదా, లోతు తరం, నోవాహు తరం, నినివే పట్టణం, ఇప్పటికీ మూడు బ్యాచ్లు మూడు తరాలు ఇలా జరిగి అందులో చెప్పడం మాత్రం ఆ తరం మొత్తానికి చెప్పారు సువార్త, ఇలా నేను ఎత్తబడుతుంది. రక్షించబడిన మాత్రం ఏడుగురు, ముగ్గురు, అలాగే నినివే పట్టణంలో ఎక్కువ మంది రక్షించబడ్డారు. ఇప్పుడు మన సంఘం ఎత్తబడే దినాల్లో ఉన్నాం. సంఘం ఎత్తబడడం అనేది ఈ తరంలో ఉంది. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉంటారని ప్రభుత్వం మనం చేస్తున్నాం.